సార్, పొలిటికల్గా మీరు ఇటీవల తుమ్మితే ఊసిపోయే ప్రభుత్వాన్ని ఇటీవల కామెంట్ చేస్తూ వస్తున్నారు. అంటే అట్లాంటి ఏదైనా బీజేపీ ప్రయత్నం ఏమైనా చేస్తుంది?
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటి వాటిల్లో ఇన్వాల్వ్ కాదు, అలాంటి అవసరం మాకు లేదు. ఈ రాష్ట్రంలో అత్యధిక, ఈ దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి ఉన్నటువంటి 10 సంవత్సరాలు మచ్చలేక కుంభకోణాల తావు లేకుండా 10 సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాబోయే మూడోసారి మళ్ళీ మోడీ గారి ప్రధానమంత్రి అవుతున్నటువంటి సందర్భంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అన్డెమోక్రటికల్గా ఆలోచన చేయదు. మీరు మీరు కొట్లాడుకొని మీరు ఊసిపోతే మేమేం చేయాలా? మీరేమన్నా మీ మధ్యలో ఏమన్నా గొడవలు పెట్టుకొని మీ మధ్యలో సఖ్యత లేక మీరు మీరు కొట్టాడుకొని మీరు ప్రభుత్వాన్ని ఊడగొట్టుకున్నా పోగొట్టుకున్నా దానికి మేమెట్లా బాధ్యతలం అవుతాం?
Right sir, thank you.
అంటే మీరు కోమటిరెడ్డిని కాంగ్రెస్లోకి వస్తున్నాం అని చెప్పి అన్నారు అని చెప్పి కోమటిరెడ్డి గారు వ్యాఖ్యలు చేసింది. దాన్ని మీరు నిజంగా మాట్లాడినారు కోమటిరెడ్డి
కోమటిరెడ్డి మా అంటే బీజేపీకి వస్తా అంటున్నా
మీరు కాంగ్రెస్లోకి వస్తానే ఆయన దగ్గర మంతనాలు చేసినట్టు కదా మీరు.
ఎవరు? అదే చెప్తున్నాను, కోమటిరెడ్డి గారు పొద్దున మాట్లాడినా సాయంత్రం మాట్లాడినా.
<laughs>